ఇతని పేరు జ్యోతి సోమయ్య. జనగామ జిల్లా గూడూరు గ్రామం. సోమయ్య పోస్ట్ మాస్టర్గా పనిచేసి ఇటీవలే రిటైర్ అయ్యారు. సోమయ్య తల్లి యాకమ్మ ఈ మధ్య చనిపోయింది. దహన సంస్కారాలకు ఊళ్ళో వాళ్ళందరినీ పిలిచాడు. కానీ కుల పెద్దలు ఎవరూ రాలేదు. ఎందుకు రాలేదని ఆరా తీసినా సమాధానం లేదు. కొద్ది రోజుల తర్వాత సంచలన విషయం తెలిసింది. తమ సామాజిక వర్గం నుంచి సోమయ్యను బహిష్కరిస్తున్నట్టుగా చెప్పారు. భూ తగాదాల విషయంలో కుల పెద్దలు చెప్పిన మాట వినలేదన్న కారణంగా ఇలా వెలివేసినట్టు బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. తనను బహిష్కరించారంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా అక్కడా న్యాయం జరగలేదని కన్నీళ్లు పెట్టుకున్నాడు.
నేను గత 42 సంవత్సరాలు గ్రామ పోస్ట్ మాస్టర్గా పనిచేసిన, ప్రస్తుతం రిటైర్మెంట్ అయినా. నేను ఎవరికీ ఏ అన్యాయం చేయలేదు. ప్రజలకు సేవ చేసిన, ప్రజలలో నాకు మంచి పేరు ఉంది. కానీ మా పాలలో తేటి చిన్న చిన్న గొడవలు ఉండే భూ తగాదాల. మా అమ్మ చనిపోయిన రోజు, ఆ రోజు ఆశ్రమంలో అమ్మ చనిపోయింది 13వ తారీఖు నాడు. అమ్మని తీసుకొచ్చుకున్నా. అప్పటి వరకు అందరు వచ్చిండ్రు. కానీ తెల్లారే వరకు ప్లేట్ మార్చి నాకు దగ్గర రాకుండా నన్ను కొద్దిగా బాధకు గురి చేసిండ్రు. కారణం ఏందో తెలియదు. ఆ రోజు దాన సంస్కరణ చేసిన తెల్లవారి మూడో రోజు పిట్టకు పోయే సమయంలో అందరు ఇంటింటికి తిరిగి నా పిల్లలు డోర్ క్యాన్వేసింగ్ చేసి కూడా చెప్పొచ్చిండ్రు. అయినా రాలేదు. ఏంటి పరిస్థితి అని అడిగితే, నిన్ను కుల బహిష్కరణ చేస్తాను, మేము నీ దగ్గర రావడానికి వీలు పడదు, నువ్వు మేము చెప్పిన రీతిలో నువ్వు మెదులుతలేవు, నువ్వు చెప్పినట్టు వింటలేవు అనే ఉద్దేశంతో వాళ్ళు ఎవరు రాకపోవడం జరిగింది. కొంతమంది ధైర్యం చేసి వచ్చే కోసం ప్రయత్నించిన వారిని అడ్డుకొని వారిని కూడా దుర్భాషలాడి వారిని కట్టడి చేయడం జరిగింది. ఇవన్నీ బాధలు నేను చేసిన తప్పేంటిది, కథ ఏంటిది, ఏ చిన్నపాటి మా వ్యవసాయ గొడవలు ఉంటే వీళ్ళకి సంబంధం ఏందని ఉద్దేశంతో నేను కూడా ఖండించినాను. ఆయన అక్కర్లేదు, నువ్వు మేము చెప్పినట్టు వింటేనే తప్ప మేము నీ దగ్గరికి రాము, నీతో మాకు సంబంధం లేదని కుల బహిష్కరణ చేయడం జరిగింది. మా పిల్లలు కూడా పోయి ఏంటిదయ్యా, మా నాయన ఏమన్నా చేసిన అడిగితే ఆ పిల్లల్ని కూడా దూషించడం జరిగింది. దీనికి నేను చాలా మనసు ఆవేదన చెందుతున్నాను. తర్వాత 22 తారీఖు నాడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. మరి వారు కూడా ఏమైనా స్పందించరా అంటే మరి నేను పోలేదు, నాకు ఇంతవరకు ఇన్ఫర్మేషన్ లేదు. దయచేసి మీ మీడియా ద్వారా దీన్ని ముందు తీసి ఇంకనైనా నేను అలాంటి మా భాగ్యకు ఇలాంటి గురి కావడానికి వీలు లేకుండా చూస్తారని మీడియా నేను కోరుకుంటున్నా.